హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం kundhulu చూద్దాం. vendi kundhulu అనమాట, dhiparadhana kundhulu. ఇందులో మోడల్స్ ఉంటాయి చూడండి, lightweight. ఈ kundhulu కాస్ట్ వచ్చి పన్నెండు వేలు పడుతుంది. kundhulu అనేవి ప్రతి ఇంట్లోనే ఉంటాయి. ఏ పండగలకి లేకపోతే మనం ఏమైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఉపయోగపడతాయి అన్నమాట kundhulu. ఇప్పుడు చూపించే kundhulu మోడల్ వేరనమాట. ఈ ఎత్తుకు ఎత్తుకు వస్తాయి kundhulu. వీటి వెయిట్ వచ్చి తొంభై మూడు గ్రాములు వస్తుంది. ఈ kundhulu కాస్ట్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందలు పడుతుంది. ప్రతి kundhulu వేరే వేరే మోడల్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఈ kundhulu కూడా ఎత్తుగానే ఉంటాయి. ఇవి కూడా మోడల్ బాగుంటాయి. వీటికి ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. వీటి వెయిట్ వచ్చి నూట ముప్పై గ్రాములు. అలాగే వీటి కాస్ట్ వచ్చి పన్నెండు వేలు పడుతుంది. మోడల్ చూడండి, కింద డిజైన్ కూడా వచ్చింది, మనకి అందంగా ఉంది. ఈ kundhulu ప్లెయిన్ kundhulu, డిజైన్ ఏమి ఉండదు, తోముకోవడానికి అది సింపుల్గా ఉంటుంది. వీటి వెయిట్ వచ్చి తొంభై గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి ఎనిమిది వేల ఐదు వందలు అవుతుంది. ఈ kundhulu కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎక్కువసేపు ఉంటుంది అనమాట dhiparadhana అదిని. kundhulu పైన ప్లెయిన్గా ఉండి కింద డిజైన్ వస్తుంది అనమాట. వీటి వెయిట్ వచ్చి నూట ఐదు గ్రాములు. అలాగే వీటి కాస్ట్ వచ్చి తొమ్మిది వేలు పడుతుంది. kundhulu సైజు పెద్ద అంతాయి, వీటి lightweight అనమాట. వీటి వెయిట్ వచ్చి ఎనభై ఆరు గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి ఎనిమిది వేల రెండు వందలు అవుతుంది. ఫుల్ lightweight అనమాట. ఇది హెవీగా అంతాయి kundhulu. ఇవి కూడా వెయిట్ తక్కువ అనమాట. వీటి వెయిట్ వచ్చి అరవై ఐదు గ్రాములు. అలాగే ఈ kundhulu కాస్ట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు పడుతుంది. వీటికి డిజైన్ ఏం రాదు, ఫుల్ ప్లెయిన్ అనమాట. వీటి వెయిట్ వచ్చి నలభై ఐదు గ్రాములు. అలాగే కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. ఈ ప్లెయిన్ kundhulu అనమాట. కిందన నూనె అది ఒలకకుండా ప్లేట్లు వస్తాయి. వీటి వెయిట్ వచ్చి యాభై గ్రాములు. అలాగే వీటి కాస్ట్ వచ్చి ఐదు వేల రెండు వందలు అవుతుంది.